వేలివెన్ను శశి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఎంబీబీఎస్ నీట్ కౌన్సిలింగ్పై స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న చెరుకూరి కళ్యాణ మండపంలో అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఎన్టీఆర్ వర్సిటీ మాజీ రిజిస్ట్రార్ వివి సుబ్బారావు హాజరయ్యారు.
ఆయన మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ ప్రక్రియ, ఆప్షన్ల నమోదుపై వివరించారు. ఏపీలో ఏయూకి అరవై ఐదు పాయింట్ ఆరు రెండు, ఎస్వీయుకి ముప్పై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది శాతం సీట్లు కేటాయిస్తారని, స్థానిక కోటాలో సీట్లకు విద్యార్థులు తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వరుసగా చదివి ఉండాలన్నారు. కౌన్సిలింగ్ పూర్తయ్యే వరకు అన్ని అప్డేట్స్ వెబ్సైట్లో ఎప్పటికప్పుడు చూసుకోవాలని సూచించారు. విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ బూరుగుపల్లి రవికుమార్ మాట్లాడుతూ నీట్లో రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకుతో పాటు పది ర్యాంకుల్లో ముగ్గురు విద్యార్థులు, ఆల్ ఇండియాలో వందలోపు నలుగురు, యాభై ఐదు శాతం మంది విజయం సాధించారన్నారు. శశి విద్యా సంస్థల డైరెక్టర్ చిట్టూరి శేషుబాబు, మన్నం వెంకటేశ్వరరావు, ఎనిమిది వందల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు హాజరయ్యారు.
Empowered a number of people, and for last eight years he
NEET twenty twenty five counselling విధానంపై అవగాహన సదస్సు జరుగుతుంది. దానికి సుమారు ఎనిమిది వందల విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రులు రాజమండ్రిలో చెరుకూరి కళ్యాణ మండపంలో హాజరయ్యారు. ఇందులో అసలు నీట్ కౌన్సిలింగ్ ఎలా జరుగుతుంది, సీట్లు ఎలా తీసుకోవాలి, అలాగే రిజర్వేషన్లు లేకపోతే వివిధ బ్రాంచుల్ని ఎలా తీసుకోవాలి, ప్రైవేట్ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కానీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో కానీ లేక డీమ్డ్ యూనివర్సిటీల్లో కానీ వివిధ all India all India counselling ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా ఈ ఈరోజు జరగబోతున్న అవగాహన సదస్సులో సందేహ నివృత్తి చేస్తారు.
వాళ్ళు చదువుకున్నప్పుడు మేము ప్రోత్సహిస్తాం, చదువుతున్నప్పుడు ఖచ్చితంగా మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాం. బట్ చదువు అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్ పరంగా చదువు అయిపోయాక మెడికల్ కాలేజీలో ఎలా జా జాయిన్ అవ్వాలనే సందేహాలు చాలా ఉంటాయండి. అందులో పర్టికులర్గా మెడికల్ కౌన్సిలింగ్లో ఎక్కువ సందేహాలు ఉంటాయి. ఈ సందేహాలన్నీ తీర్చాల్సిన బాధ్యత కూడా మాదే అని భావించి మేనేజ్మెంట్, మా చైర్మన్ గారు రవికుమార్ గారు దీనికి ప్రత్యేకించి ఒక అవగాహన సదస్సు పెడితే బాగుంటుందని అనుకోవటం, అది గత కొన్ని సంవత్సరాల నుంచి దాంట్లో నిష్ణాతులైనటువంటి కౌన్సిలింగ్లో అవగాహన బాగా ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్గా పనిచేసిన డాక్టర్ సుబ్బారావు గారు జేఎన్టీయూకి మెడికల్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించి ఆయన వర్క్ చేశారు. సో ఆయన్ని తీసుకొచ్చి అవగాహన కల్పించడం, పేరెంట్స్కి వాళ్ళకి డౌట్స్ వస్తే నివృత్తి చేయటం ఇందులో జరిగింది.
మనకి NEET two thousand twenty five జరిగిన తర్వాత మనకి ఎలిజిబిలిటీస్, ర్యాంక్స్ ఇవన్నీ కూడా నీట్ ఆల్ ఇండియా వాళ్ళు అనౌన్స్ చేశారు. ఆ చేసిన దాని ప్రకారం ఎలిజిబిలిటీ మనకి ఓపెన్ కేటగిరీకి వచ్చేటప్పటికి వన్ ఫార్టీ ఫోర్ మార్క్స్ అండి. ఆ, అట్లాగే అదర్ కేటగిరీస్లో పిహెచ్సికి వచ్చేటప్పటికి one twenty seven, remaining S C, S T, other B C కేటగిరీస్కి వచ్చేటప్పటికి వన్ వన్ త్రీ అండి. ఆ- ఆ మార్క్స్ వస్తేనే వాళ్ళకి ఎలిజిబిలిటీ అప్లై చేసుకోవడానికి ఉంటుందన్నమాట ఎక్కడైనా కానీ. ఆ ఆస్పెక్ట్లోకి వచ్చేటప్పటికి స్టూడెంట్స్ అందరూ కూడా ఆల్రెడీ మనకి తెలంగాణ, ఏపీ అందరూ ఆల్ ఇండియా కోటా అందరూ నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఆ నోటిఫికేషన్ రేపు థర్టీ ఎయిత్ లోపు అందరూ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే వాళ్ళు స్టేట్ మెరిట్ లిస్ట్లో కానీ ఆల్ ఇండియా కోటాల్లో కానీ నెక్స్ట్ ఆప్షన్స్ ఇచ్చుకోవటానికి ఎలిజిబిలిటీ ఉంటుంది.